పిఠాపురంలో శాసనసభ్యులు పెండెం దొరబాబు పార్టీ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలలో భాగంగా ఆయన పార్టీ జెండా ఎగురవేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా పలు మంచి కార్యక్రమాలు చేపట్టారు. నిరుద్యోగ యువతి యువకులకు గ్రూప్ టూ కానిస్టేబుల్ డిఎస్సి ఉచిత శిక్షణ కార్యక్రమానికి ఆయన సొంత నిధులతో ప్రధాన ఉపాధ్యాయుడు స్వామి పర్యవేక్షణలో విద్యార్థిని విద్యార్థినులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ చదువుకోవడానికి స్తోమత లేక మాలాంటి యువతి యువకులకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్మన్లు, పలువురు నాయకులు, వైఎస్ఆర్ యూత్ సభ్యులు, వైఎస్ఆర్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా ఆయన ఒక సొంత నిధులతో
లీడర్లు అందరిని రమ్మన్నారు.
ఓకే సార్.
అయితే ఆగైతే అమ్మా కొద్దిగా వెనక్కి.
అందరికీ వద్దు స్వామి, అక్కడ ఉన్న బుక్స్ ఇచ్చి ఆపేసి తర్వాత మీరు ఇద్దరు కానీ సోషల్ మీడియా వాళ్ళు కేక్ కూడా
అమ్మ కొద్దిగా సార్ ఒకసారి. ఓకే సార్, రామ్మా ఇటు వచ్చామ్మా, ఇటు వచ్చాం.
మీరు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పెండు, జై పెండు, జై పెండు.
అన్న వెనక్కి రండి, వెనక్కి రండి. అన్నా వెనక్కి రావాలి, వెనక్కి రావాలి అన్నా, వెనక్కి రానా.